రాత్రి వేళ తొమ్మిది గంటల సమయం. చిత్తూరు దగ్గర ఒక పాత గ్రామం వేపగుంట. ఆ గ్రామం చివర ఉన్న పాత బంగ్లాను చూసి ఎవరూ దగ్గరికి వెళ్లేవారు కాదు. ఎందుకంటే ఆ బంగ్లాలో రాత్రి వేళ వింత శబ్దాలు వినిపించేవి, ఎవరో నవ్వినట్టుగా, ఎవరో ఏడ్చినట్టుగా. రాము అనే యువకుడు నగరంలో పనిచేస్తూ తన స్నేహితులతో కలిసి వేపగుంటకు వచ్చాడు. అది అంత భయంకరమైన బంగ్లా కాదు, మనం ఒక రాత్రి అక్కడ గడిపేద్దాం అని అన్నాడు. అతని స్నేహితులు మొదట భయపడ్డా చివరికి అంగీకరించారు. రాత్రి పదకొండుకి వారు బంగ్లా లోపలికి అడుగుపెట్టారు. గాలి చల్లగా, మసకగా వీచింది. గోడల మీద చిమ్మ చీకటి. పాత ఫోటోలు, చినిగిన కర్టెన్లు, పగిలిన అద్దం అన్నీ భయంకరంగా కనిపించాయి. ఆ సమయంలో ఒక్కసారిగా పై అంతస్తు నుండి ఎవరో నడిచినట్టుగా శబ్దం వచ్చింది. రాము అటువైపు చూసి ఎవరైనా ఉన్నారా అని అరవగా ఒక్కసారిగా తలుపు దడాక్ అని మూసుకుంది. ముగ్గురు స్నేహితులు ఒక్కసారిగా భయంతో ఒకచోట చేరిపోయారు. అప్పుడు గాలిలోంచి ఒక స్త్రీ స్వరం వినిపించింది. ఈ బంగ్లాలో అడుగు పెట్టినవాళ్లు వెళ్లలేరు. రాము వెనక్కి తిరిగి చూసేసరికి తెల్ల చీర కట్టుకున్న ఒక ఆత్మ అతని ముందు తేలుతూ కనిపించింది. రాము ముందు ఆ తెల్ల చీర కట్టుకున్న స్త్రీ తేలుతూ కనిపించింది. ఆమె కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. పొడవాటి జుట్టు ముఖాన్ని కప్పేసింది. ముగ్గురు స్నేహితులు ఒక్క మాట కూడా మాట్లాడలేక గడ్డకట్టిపోయారు. రాము భయాన్ని దాచుకుంటూ, ఎవరువు నువ్వు? మేమేమీ తప్పు చేయలేదు అని అన్నాడు. ఆ దెయ్యం కిందకి వంగి చప్పున నవ్వింది. ఈ బంగ్లాలో అడుగు పెట్టినవాళ్లందరూ నా వశమవుతారు అని చెప్పి ఒక్కసారిగా అదృశ్యమైంది. చుట్టూ నిశ్శబ్దం. గాలి మాత్రం గట్టిగా వీచసాగింది. రాము తలుపు తెరుచుకోవాలనుకున్నాడు, కాని తలుపు పూర్తిగా తాళం వేసినట్టుంది. ఎంత లాగినా కదలలేదు. ఇంతలో వారి స్నేహితుడు సురేష్ అరిచాడు. రాము, ఈ గోడమీద రక్తంలాగా ఏదో వ్రాసుంది చూడు. వారు టార్చ్ వెలిగించి చూశారు. గోడపై పెద్ద అక్షరాల్లో ఇలా ఉంది: సావిత్రి ఈ బంగ్లా యజమాని. ఆమెను మోసం చేసిన వాళ్లంతా ఇక్కడే చనిపోతారు. రాము ఆశ్చర్యపోయాడు. సావిత్రి ఎవరు ఆమె అని. సురేష్ వెంటనే పక్క గదిలో ఉన్న పాత అల్మీరా తీయగా అందులో పసుపు పూతపడ్డ పాత ఫోటోలు, కాగితాలు, పత్రిక కటింగ్స్ ఉన్నాయి. ఒక ఫోటోలో సుందరంగా ఉన్న యువతి, కింద పేరు ఉంది, సావిత్రీదేవి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. కింద చిన్న పత్రిక వార్త కూడా ఉంది. పాత బంగ్లా యజమాని సావిత్రి దేవి రహస్యంగా అదృశ్యం. రాము కళ్ళు పెద్దవయ్యాయి. అంటే ఆ దెయ్యం సావిత్రేనా?
ఇంతలో అల్మిరా వెనక నుంచి ఒక చేతి బయటకు వచ్చింది. చేతి రాముని భుజం మీద పడింది. అతను వెనక్కి తిరిగి చూసేసరికి సావిత్రి ఆత్మ అతని వెనుకే ఉంది. సావిత్రి ఆత్మ రాముని వెనుక నిలబడి ఉంది. ఆమె శ్వాస చల్లగా, గాలిలోనే మంచులాగా అతని మెడ మీద తగిలింది. రాము నిట్టూర్పు కూడా తీసుకోలేకపోయాడు. మీరు నా బంగ్లాలోకి ఎందుకు వచ్చారు అని ఆమె గంభీరమైన స్వరంతో అడిగింది. మేము కేవలం సాహసం చేయాలనుకున్నాం. ఎవరికీ హాని చేయాలనుకోలేదు, రాము తడబడుతూ అన్నాడు. ఆమె కళ్ళు మరింత ఎర్రగా మెరుస్తూ, ఇక్కడ సాహసం చేసిన ప్రతి ఒక్కరూ బతకలేదు. నా ఆత్మ ప్రశాంతంగా లేదు. ఇంతలో సురేష్ పక్క గదిలో ఉన్న కొవ్వొత్తిని తీసి వెలిగించాడు. అదే సమయంలో గాలి బలంగా వీచి ఆ దీపం ఆరిపోయింది. అది ఆరిన క్షణంలోనే బంగ్లా అంతా నిశ్శబ్దమైంది. ఒక్కసారిగా పై అంతస్తు నుండి ఒక బంగారు గొలుసు కింద పడింది. రాము దానిని ఎత్తుకుని చూశాడు. దానిపై చిన్న అక్షరాల్లో సావిత్రి ప్రేమ అని ఉంది. ఇది ఎవరి పేరు అని రాము అడిగాడు. సావిత్రి ఆత్మ ఒక్కసారిగా విలవిలలాడింది. అది నా ప్రియుడు రమణ్. అతనే నన్ను మోసం చేశాడు. నన్ను చంపి ఈ బంగ్లాలో పాతిపెట్టాడు. ఆమె స్వరం ఒక్కసారిగా మారింది. ఆ క్షణంలో గోడలపై నీడలు కదలసాగాయి. కిటికీలు స్వయంగా మూసుకుపోయాయి. ఈ బంగ్లా మీద నా శాపం ఉంది. ఎవరూ ఇక్కడ ప్రశాంతంగా ఉండలేరు అని చెప్పి ఆమె గర్జించింది. రాము తన ధైర్యాన్ని చేకూర్చుకుని, మేము నీకు సహాయం చేస్తాం సావిత్రి. నీకు న్యాయం జరగాలి. నీ ఆత్మ ప్రశాంతం కావాలి అని అన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే గాలి నిశ్శబ్దమైంది. ఆత్మ కళ్లలో కొంత నిగ్రహం కనిపించింది. నన్ను పాతిపెట్టిన చోటు వెతుకు. అక్కడ నిజం దాగి ఉంది అని చెప్పి సావిత్రి ఆత్మ మాయమైంది. రాము తన స్నేహితులతో కలిసి టార్చ్ పట్టుకుని బంగ్లా వెనుక తోటవైపు వెళ్ళాడు. భూమి ఒక మూలలో పాత మట్టి కుప్పలా కనిపించింది. వారు తవ్వడం ప్రారంభించారు. కొన్ని నిమిషాల తర్వాత అందులోంచి ఒక ఎముకల బొమ్మ బయటకు వచ్చింది. ఆ బొమ్మ పక్కనే పాత లేఖ ఒకటి ఉంది. రాము ఆ పాత లేఖను జాగ్రత్తగా తీసి తెరిచాడు. లేఖలో మసకబారిన అక్షరాలతో ఇలా ఉంది. ప్రియమైన సావిత్రి, నువ్వు నన్ను నమ్మావు, కాని నేను తప్పు చేశాను. ఆ బంగ్లాను అమ్మేసి నేను నగరానికి వెళ్తున్నాను. నిన్ను ఎవరూ కనుగొనకూడదు. క్షమించు. రమణ్. ఆ మాటలు చదివిన వెంటనే రాముకు కోపం వచ్చింది. అంటే ఆమెను ప్రేమించి మోసం చేసి చంపేశాడా అని అన్నాడు. సురేష్ గడ్డకట్టిపోయాడు.
రాము, లేఖ కింద ఇంకో కాగితం ఉంది అని చెప్పి దాన్ని తీసి చూపించాడు. అందులో పోలీస్ రిపోర్ట్ లాగా ఒక పత్రం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సావిత్రీ దేవి అదృశ్యం కేసు మూసివేయబడింది. ప్రధాన అనుమానితుడు రమణ్. రాము చుట్టూ చూశాడు. ఈ బంగ్లా ఇంకా అతడి పేరుపైనే ఉందేమో. అంటే ఆ దెయ్యం ప్రతీకారం ఇంకా పూర్తి కాలేదు. ఇంతలో గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. భూమి నుంచి మసక కాంతి పైకి లేస్తూ కనిపించింది. సావిత్రి ఆత్మ తిరిగి ప్రత్యక్షమైంది. కాని ఈసారి ఆమె కోపంగా లేదు. కళ్లలో కన్నీరు కనిపించింది. నిజం బయటపెట్టినందుకు ధన్యవాదాలు రాము. కాని నా ఆత్మ ఇంకా ప్రశాంతంగా లేదు. నా ఎముకలు నా భర్త చేత్తో మట్టి తాకాలి. అప్పుడే నేను విముక్తి పొందుతాను. రాము ఆశ్చర్యపోయాడు. అంటే రమణ్ ఇంకా బతికే ఉన్నాడా అని అడిగాడు. ఆత్మ తల ఊపింది. అతడు ఇప్పుడు ఈ గ్రామం పక్కన ఉన్న కృష్ణాపురం ఆశ్రమంలో ఉంటున్నాడు. వృద్ధుడైపోయాడు. అతన్ని ఇక్కడికి తీసుకురా. లేదంటే ఈ బంగ్లా మీద శాపం ఎప్పటికీ తొలగదు. ఆ మాటలు చెప్పి ఆత్మ నిశ్శబ్దమైంది. బంగ్లా చుట్టూ గాలి చల్లగా కదిలింది. కాగితాలు ఎగిరిపోయాయి. రాము స్నేహితులతో కలిసి వెంటనే బయలుదేరాడు. రాత్రి పొద్దుపోయి ఉదయం వెలుగుపడుతోంది. వారు కృష్ణాపురం వైపు వెళ్తూ మార్గం మధ్యలో ఒక పాత ఆశ్రమం కనబడింది. అక్కడ కూర్చుని ఉన్న ఒక వృద్ధుడు, చేతిలో జపమాల, కాని కళ్లలో భయం. రాము దగ్గరికి వెళ్లి అడిగాడు. మీరు రమణ్ కదా? వృద్ధుడు ఒక్కసారిగా కళ్ళు పెద్దవిగా చేసి, ఎలా తెలుసుకున్నావు ఆ పేరును అని తడబడుతూ అన్నాడు. రాము ఆ లేఖను అతని ముందుంచాడు. వృద్ధుడి చేతులు వణికాయి. సావిత్రి అని అరిచి నేలకూలిపోయాడు. రాము ఆ లేఖను వృద్ధుడు రమణ్ ముందు పెట్టగానే అతని శరీరం వణికిపోయింది. సావిత్రి, నా సావిత్రి అని అతను బలంగా ఏడవసాగాడు. ఆశ్రమం లోపలున్న సన్యాసులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. రాము దగ్గరికి వెళ్లి అన్నాడు. మీ భార్య ఆత్మ ఈరోజు కూడా ప్రశాంతంగా లేదు రమణ్ గారు. ఆమె మీ చేత్తోనే విముక్తి పొందాలి. రమణ్ కళ్లలో కన్నీరు. నాకు తెలుసు, నేను పాపం చేశాను. ఆమె నాకు అన్నీ. కాని లోభం నన్ను నాశనం చేసింది.
ఆమెను చంపిన రాత్రి నుండి ఒక్క రాత్రి కూడా నిద్రపోలేదు. రాము అతని చేతిని పట్టుకుని చెప్పాడు. మరి రండి, ఆమె ఎదురుచూస్తోంది మీ క్షమాపణ కోసం. సాయంత్రం వారు తిరిగి ఆ బంగ్లా దగ్గరికి చేరుకున్నారు. ఆకాశం ఎర్రగా మారింది. గాలి మళ్లీ చల్లగా వీచసాగింది. రమణ్ ఒక్కొక్క అడుగు వేస్తూ బంగ్లాలోకి ప్రవేశించాడు. ఆ బంగ్లా మధ్యలో మసక కాంతి కనిపించింది. ఆ కాంతి నుంచి నెమ్మదిగా సావిత్రి ఆత్మ బయటకు వచ్చింది. ఇప్పుడు ఆమె కళ్లలో కోపం లేదు, కాని గాఢమైన బాధ ఉంది. రమణ్ అని ఆమె స్వరం వినిపించింది. రమణ్ తల వంచి కన్నీరు కారుస్తూ, సావిత్రి, నన్ను క్షమించు. నా లోభం నిన్ను నాశనం చేసింది. ఈ జీవితమంతా నీ జ్ఞాపకాలలోనే బతికాను. ఆత్మ దగ్గరికి వచ్చింది. ఆమె చేతిని ముందుకు చాపగా రమణ్ మోకాళ్ల మీద కూర్చున్నాడు. ఆమె చెయ్యి అతని తలమీద తగిలింది. నిన్ను క్షమించాను రమణ్. నా ఆత్మకు శాంతి దొరికింది. ఆ మాటలతో ఆకాశంలో ఒక వెలుగు వెలిగింది. సావిత్రి ఆత్మ క్రమంగా కాంతి రూపంలో కలిసిపోయింది. గాలి ప్రశాంతమైంది. బంగ్లాలోని దెయ్యపు శబ్దాలు అంతమయ్యాయి. రమణ్ నేలపై కూర్చుని కన్నీరు పెట్టుకున్నాడు. ఇప్పుడైనా నా సావిత్రి ప్రశాంతంగా ఉంది అని చివరి మాటగా చెప్పి అతను నిశ్శబ్దంగా కళ్ళు మూసేశాడు. రాము, సురేష్ ఇద్దరూ బంగ్లా బయటికి వచ్చి నిలబడ్డారు. వారు వెనక్కి చూసేసరికి ఆ పాత బంగ్లా మీద సూర్యరశ్మి పడింది. అందులోంచి వినిపించింది ఒక మధురమైన స్త్రీ నవ్వు. అది సావిత్రి ఆత్మ ప్రశాంతంగా వెళ్లిపోతున్న సంకేతం. రాము, సురేష్ ఆ బంగ్లా నుండి బయటకు వచ్చిన తరువాత గ్రామం మొత్తంలో శాంతి నెలకొంది. సావిత్రి ఆత్మకు విముక్తి లభించిందని అందరూ నమ్మారు. కాని ఆ శాంతి ఎక్కువ రోజులు నిలవలేదు. మూడు నెలల తరువాత ఒక రాత్రి వేపగుంట గ్రామం అంచున ఉన్న బంగ్లా దగ్గర పట్టణం నుండి వచ్చిన కొందరు నిర్మాణ కార్మికులు బంగ్లాను కూల్చడానికి వచ్చారు. ఒక వృద్ధుడు వారిని హెచ్చరించాడు. ఆ బంగ్లాను తాకొద్దురా బిడ్డలు. అక్కడ ఆత్మ ఇంకా నిద్రలో ఉంది. కాని ఎవ్వరూ వినలేదు. రాత్రి పన్నెండు దాటిన తర్వాత కూలీలు బంగ్లా గోడలు కొట్టడం ప్రారంభించారు. అప్పుడే గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. చుట్టూ చీకటి కమ్మేసింది. ఒక కూలీ అరవసాగాడు. నన్ను ఎవరో పట్టుకున్నారు, వదిలేయండి అని. ఇతరులు టార్చ్ వెలిగించి చూసేసరికి ఆ కూలీ గాల్లో వేలాడుతూ ఉంది. ఎవరో కనిపించని శక్తి అతన్ని లాగుతోంది. గోడ మీద రక్తంలా ఒక వాక్యం మెరిపించింది. సావిత్రి ప్రశాంతంగా ఉంది.
కాని ఆమె బంగ్లాలో ఇంకో నీడ మిగిలింది. తరువాతి రోజు రాము ఆ వార్త విన్నాడు. అతను వెంటనే గ్రామానికి వచ్చాడు. బంగ్లా చుట్టూ మళ్లీ వింత వాతావరణం ఉంది. గాలి చల్లగా, నేలపై పాదముద్రలు. కిటికీ అద్దాలలో ఎవరైనా కదిలినట్టుగా నీడలు. రాము గట్టిగా అరిచాడు. ఎవరు అక్కడ? సావిత్రి అయితే నువ్వు విముక్తి పొందావు కదా. అప్పుడు గోడ వెనుక నుంచి గంభీరమైన స్వరం వచ్చింది. నేను సావిత్రి కాదు. రాము వెనక్కి తిరిగి చూశాడు. ఒక నల్లని ఆత్మ, మగ రూపంలో. కళ్ళు నిప్పుల్లా ఎర్రగా. నేనే రమణ్. నాకు శాంతి దొరకలేదు. నేను కూడా ఈ బంగ్లా నేలకే బంధించబడ్డాను. రాము ఒక్కసారిగా వెనక్కి అడుగు వేశాడు. అంటే సావిత్రి ఆత్మ వెళ్ళిపోయింది, కాని రమణ్ ఆత్మ మాత్రం ఇక్కడే మిగిలిపోయిందా? రమణ్ ఆత్మ నిశ్శబ్దంగా నవ్వింది. ఆమె నన్ను క్షమించింది, కాని నేను నన్ను క్షమించుకోలేకపోయాను. ఇప్పటినుంచి ఈ బంగ్లా నా శాపం అని చెప్పి రమణ్ ఆత్మ మసక కాంతిగా మాయమైంది. కాని ఆ రాత్రి నుంచే గ్రామంలో మళ్లీ వింతలు మొదలయ్యాయి. ఎవరైనా బంగ్లా దగ్గరికి వెళ్తే వారిని ఎవరో వెనుకనుంచి పిలిచినట్టు, లాగినట్టు అనిపించేది. రాత్రిపూట రాము ఆ బంగ్లా ముందు నిలబడి ఉన్నాడు. చల్లని గాలి వీచుతోంది. చెట్ల నీడలు భయంకరంగా కదులుతున్నాయి. ఆ బంగ్లా తలుపులు తామరతెరలలాగా తెరుచుకున్నాయి. రాము లోపల అడుగు పెట్టగానే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. అక్కడ నిశ్శబ్దం, కాని ఆ నిశ్శబ్దం వెనుక దాగి ఉంది భయం. గోడలపై కాంతి మెరుస్తూ నల్లని నీడ ఒక రూపం తీసుకుంటోంది. అది రమణ్ ఆత్మ. కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. గంభీరమైన స్వరం గదంతా మార్మోగింది. రాము, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు? రాము ధైర్యంగా అన్నాడు. నీకు శాంతి కలగాలని వచ్చాను. నువ్వు నీ పాపం నీవే క్షమించుకోవాలి. సావిత్రి నిన్ను క్షమించింది. నీవు నీ ఆత్మను విడుదల చేసుకో. రమణ్ ఆత్మ నవ్వింది. నాకది సాధ్యం కాదు. నా రక్తం ఈ నేలలో కలిసిపోయింది. ఈ బంగ్లా నా సమాధి. ఎవడైనా దీనిని కూల్చాలనుకుంటే నేనే అడ్డుకుంటా. రాము వెంటనే ఒక పాత పూజారి దగ్గర నుండి తెచ్చిన గరుడా మంత్రయంత్రంను బయటకు తీశాడు. అతను జపం మొదలుపెట్టాడు. ఓం నమో భూతాత్మ గరుడ ప్రాణాయ నమః. ఆ మంత్రం వినగానే బంగ్లా కదలడం మొదలైంది. కిటికీలు తెరుచుకున్నాయి, గోడలు చీలిపోయాయి. రమణ్ ఆత్మ గర్జిస్తూ, నన్ను ఆపలేవు అని అరిచింది. కాని ఆ క్షణంలో సావిత్రి ఆత్మ వెలుగుల రూపంలో ప్రత్యక్షమైంది. ఆమె చేతిలో దీపం, ముఖంలో శాంతి. రమణ్, చాలు.
నీ పాపం నేను క్షమించాను. ఇప్పుడు నీ ఆత్మను కూడా నేను విముక్తి చేస్తున్నాను. రమణ్ కళ్లలో కన్నీరు మెరుస్తోంది. సావిత్రి, నేను నిజంగా నీకు న్యాయం చేయలేకపోయాను. ఆమె చిరునవ్వుతో దగ్గరికి వచ్చింది. నిజం బయటపెట్టిన రాము నా తరఫున నిన్ను క్షమించాడు. ఇప్పుడు మనం ఇద్దరం శాంతిగా వెళ్ళిపోదాం. రమణ్ మెల్లగా తల ఊపాడు. ఆ ఇద్దరి ఆత్మలు కాంతి రూపంలో కలిశాయి. గాలి నెమ్మదిగా వీచింది. బంగ్లా చుట్టూ వెలుగు వ్యాపించింది. కొద్ది క్షణాల్లో ఆ బంగ్లా నేలమీద ఒక మృదువైన సువాసన వ్యాపించింది. గోడల మీద ఉన్న రక్తపు ముద్రలు మాయమయ్యాయి. రాము మౌనంగా నిలబడి, ఇది ముగింపు. ఇక ఈ బంగ్లాకు శాపం లేదు అని చెప్పాడు. ఉదయం సూర్యరశ్మి బంగ్లా మీద పడింది. చుట్టూ పక్షులు కూస్తున్నాయి. వేపగుంట గ్రామం మళ్లీ సాధారణ జీవితంలోకి చేరింది. కాని రాము వెళ్ళిపోతున్నప్పుడు వెనక్కి చూశాడు. ఆ బంగ్లా కిటికీలో ఒక మృదువైన వెలుగు మెరుస్తోంది. అది సావిత్రి, రమణ్ ఆత్మల చివరి ఆశీర్వాదం. రాము వేపగుంట గ్రామం విడిచి వెళ్ళిపోయి నెలలు గడిచాయి. సావిత్రి, రమణ్ ఆత్మలు విముక్తి పొందిన తరువాత గ్రామం శాంతిలో మునిగిపోయింది. కాని ఒక రాత్రి పొగతో కప్పుకున్న ఆకాశం కింద మెరుపులు మెరుస్తున్నాయి. బంగ్లా చుట్టూ ఉన్న చెట్లు వణుకుతున్నాయి. మరియు ఒక చీకటి ఆకారం మళ్లీ ఆ బంగ్లా ముందు నిలబడి ఉంది. ఆ వ్యక్తి పట్టణం నుండి వచ్చిన ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్. పేరు అరుణ్. ఈ పాత బంగ్లా నేల మీద కొత్త రిసార్ట్ కడతాను అని ఊహలోనే నవ్వుకుంటున్నాడు. అతనితో పాటు ఇద్దరు సహాయకులు ఉన్నారు. వారు బంగ్లా తలుపు తీయగానే చల్లని గాలి ఎదురుగా వీచింది. అయ్యో, ఇంత చల్లగా ఉందే, ఎవరో ఏసీ పెట్టారా ఏమో అని ఒకరు నవ్వాడు. కాని లోపల అడుగుపెట్టగానే వారంతా నిశ్శబ్దమయ్యారు. గోడల మీద మసకగా కదిలే నీడలు. చిరిగిన కర్టెన్ వెనక ఎవరో నడుస్తున్నట్టుగా శబ్దం. అరుణ్ సిగరెట్ వెలిగించాడు. అబ్బా, ఇవన్నీ పాత భూతాల కథలు. ఎవరికీ భయం పుట్టించొద్దు అని అన్నాడు. కాని అతని మాటలు పూర్తయ్యేలోపే సిగరెట్ మంట ఒక్కసారిగా ఆరిపోయింది. ఆ గదిలో చీకటిలో ఒక మగ స్వరం వినిపించింది. ఈ బంగ్లా మీద ఎవరికీ హక్కు లేదు. అరుణ్ టార్చ్ వెలిగించాడు. కిటికీ దగ్గర ఒక నీడ నిలబడి ఉంది. పొడవాటి జుట్టు, తెల్లని చీర, కాని ముఖం మసక. ఎవరు నువ్వు అని అరుణ్ అడిగాడు. ఆ స్వరం మళ్లీ వినిపించింది. ఇక్కడ శాంతి ఉండాలి. కాని మళ్లీ మనుషుల లోభం వచ్చింది. అరుణ్ భయపడకుండా నవ్వాడు. ఈ బంగ్లా నా ప్రాజెక్ట్. నేను కూల్చేస్తా అని అరిచాడు. ఆ మాటలు వినగానే నేల కదిలింది.
గోడల మధ్యంచి నల్ల పొగలాంటి ఆత్మ బయటకు వచ్చింది. అది రమణ్ ఆత్మే, కాని ఈసారి పూర్తిగా శాంతిగా లేదు. సావిత్రి నన్ను క్షమించింది. కాని ఈ బంగ్లా నా రక్తం తాగింది. ఎవరైనా దీన్ని కూల్చితే వాళ్లను నేల మింగుతుంది. అరుణ్ వెనక్కి తగ్గాడు. ఇది అసాధ్యం. ఈ శాపం ఇంకా ఉందా అని భయంతో అన్నాడు. ఆ క్షణంలో సావిత్రి ఆత్మ కాంతిగా ప్రత్యక్షమైంది. రమణ్, ఇక చాలదు. ఈ నేల ఇప్పుడు మనది కాదు. మన ఆత్మలు శాంతిలో ఉండాలంటే వీరిని క్షమించు. రమణ్ మౌనంగా తల వంచాడు. ఆ బంగ్లా మీద కాంతి విరజిమ్మింది. ఆత్మలు ఒక క్షణంపాటు ఒకదానిని మరోదాని వైపు చూసి మళ్లీ కాంతి రూపంలో అదృశ్యమయ్యాయి. అరుణ్ నేల మీద కూర్చుని వణికిపోయాడు. ఇది రిసార్ట్ కాదు, ఇది సమాధి అని నెమ్మదిగా అన్నాడు. అతను వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ బంగ్లా మళ్లీ నిశ్శబ్దంగా మిగిలిపోయింది. కాని రాత్రి చీకటిలో ఎప్పుడో ఎక్కడో ఎవరో సావిత్రి పేరును మెల్లగా పిలుస్తూ ఉండేవారు. బంగ్లాలో ఎక్కడ చూసినా నిశ్శబ్దం. కాని రాము, సురేష్, లత మాత్రం ఒక్క అడుగు వెనక్కి వేయకుండా సావిత్రి ఆత్మ గురించి సత్యం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. రాత్రి పన్నెండు దాటింది. గడియారం గట్టిగా టక్ టక్ అని కొడుతూ ఉంది. లత చేతిలోని దీపం ఒక్కసారిగా ఆరిపోయింది. కనిపించేది కేవలం అంధకారం. వినిపించేది గాలి ఊపిరి లాంటి హిస్ శబ్దం మాత్రమే. రాము, నువ్వు దీపం వెలిగించు త్వరగా అని లత కంఠం కంపించుతూ చెప్పింది. రాము దీపం వెలిగించేలోపే ఒక పొడవాటి నీడ వారి మధ్యలో కదిలింది. ఆమె సావిత్రి. కాని ఈసారి ఆమె రూపం భయంకరంగా లేదు. కన్నీరు కారుస్తూ ఉంది. ఆమె కంఠం నుండి గట్టి కంఠస్వరం వచ్చింది. నేను మిమ్మల్ని భయపెట్టడం కాదు పిల్లలు. నాకు న్యాయం కావాలి. రాము కంగారుగా, న్యాయం అంటే నీకు ఎవరు అన్యాయం చేశారు అని అడిగాడు. ఆ ఆత్మ కన్నీటితో, ఒకటి తొమ్మిది ఏడు ఐదులో నా భర్త రమణ నా ఆస్తి కోసం నన్ను మోసం చేశాడు. అతను తన మిత్రులతో కలిసి నన్ను ఈ బంగ్లా బావిలో నెట్టేశాడు. నా ప్రాణం అక్కడే ఆగిపోయింది. అప్పటినుంచి నా ఆత్మ ఇక్కడే చిక్కుకుపోయింది. సురేష్ జడుసుకుంటూ అడిగాడు. అంటే నీ భర్త ఇంకా బతికే ఉన్నాడా? ఆమె గట్టిగా అరిచింది. అవును. అతడు ఇప్పుడు నగరంలో పెద్ద వ్యాపారి అయ్యాడు. నాకు న్యాయం జరగకపోతే నా ఆత్మ ఎప్పటికీ ప్రశాంతం కాదు.
ఆత్మ చేతిని చూపించి అంది, ఈ బంగ్లాలోని బావి కింద నా శరీరం ఉంది. దాన్ని వెలికి తీయండి. అప్పుడు మాత్రమే నా శాపం ముగుస్తుంది. రాము, లత, సురేష్ మళ్ళీ ఆ భయంకర బావి దగ్గరికి వెళ్లారు. అక్కడ గాలి చల్లగా వీచింది. నీటిమీద చల్లని పొగలు లేవుతున్నాయి. రాము జాగ్రత్తగా బకెట్ వేసి పైకి లాగాడు. అందులో ఒక మహిళా బంగారు చైన్ వచ్చింది. అదే చైన్ సావిత్రి ఫోటోలో ఉన్నదే. రాము ఆశ్చర్యపోయాడు. ఇది నిజమే అయితే ఆమె ఆత్మ చెబుతున్నది అబద్ధం కాదు. ఇంతలో గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. సావిత్రి ఆత్మ మెల్లగా నవ్వుతూ అంది, ఇప్పుడు న్యాయం మొదలవుతుంది. రాత్రి మూడింటికి రాము, సురేష్, లత ముగ్గురూ బావి పక్కన నిలబడ్డారు. ఆ బావి లోపలి నుంచి మెల్లగా కాంతి వెలిగింది. సావిత్రి ఆత్మ వారి ముందు ప్రత్యక్షమైంది. మీరు నా చైన్ను తీసుకువచ్చారు. ఇప్పుడు నా ఆత్మకు శాంతి ఇవ్వగలరు అని ఆమె మృదువుగా అంది. రాము ధైర్యంగా ముందుకొచ్చి, సావిత్రిగారు, మీ భర్త ఎక్కడ ఉన్నాడు చెప్పండి. మేము అతనికి మీ కథ చెబుతాము. న్యాయం చేయిస్తాము. ఆత్మ కళ్ళు మూసుకుని అంది, వాడి పేరు రమణ్. నగరంలో సావిత్రి కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ నడుపుతున్నాడు. నా పేరునే తన వ్యాపారానికి పెట్టాడు. అతడు నా శాపం నుండి తప్పించుకోలేడు. మరుసటి రోజు ఉదయం రాము పోలీసులు దగ్గరకు వెళ్లి మొత్తం ఘటన వివరించాడు. ముగ్గురు కలిసి బంగ్లా బావి తవ్వించేలా చేశారు. కొద్దిసేపటికి బావిలోంచి బయటకు తీసింది ఒక మహిళా మృతదేహం, ఎముకలు, బంగారు చెవి కమ్మలు, చైన్. సాక్ష్యం స్పష్టంగా ఉంది. పోలీసులు కేసు తిరిగి తెరచి రమణ్ను అరెస్టు చేశారు. రమణ్ మొదట నవ్వుతూ అన్నాడు, ఏం పిచ్చి కథలు చెబుతున్నారు? కాని పోలీసులు ఆ చైన్, పాత పత్రాలు మరియు బంగ్లా ఫోటోలు చూపించగానే అతడు వణికిపోయాడు. రాత్రికి జైలులోనే రమణ్కు ఆత్మ ప్రత్యక్షమైంది. ఆమె మెల్లగా నవ్వుతూ, నన్ను మోసం చేసినందుకు ఇదే నీ శిక్ష అని చెప్పగానే రమణ్ గుండె ఆగిపోయింది. తరువాతి ఉదయం రాము, లత, సురేష్ బంగ్లాకు వెళ్లారు. ఇప్పుడు ఆ బంగ్లాలో శాంతి. గాలి మృదువుగా వీచింది. అంతలో ఒక తెల్ల చీర కాంతి రూపంలో సావిత్రి ఆత్మ వారి ముందు నిలబడి అంది, ధన్యవాదాలు పిల్లలు. నా ఆత్మకి శాంతి దొరికింది. ఈ బంగ్లా ఇక భయంకర స్థలం కాదు అని చెప్పి ఆమె కాంతి రూపంలో ఆకాశంలోకి లీనమైంది. బంగ్లాలో ఒక మధురమైన వాసన వ్యాపించింది. రాము మెల్లగా అన్నాడు, ఇప్పుడే నిజమైన ఉదయం వచ్చింది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.